అక్క సుహాసిని ఇంటికి వెళ్ళి సీరియస్ వార్నింగ్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. సో జూనియర్ ఎన్టీఆర్ అక్క సుహాసిని ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ విషయంలో మరి సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టుగా అయితే సమాచారం. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. ఇంతకీ ఆయన ఎందుకు వార్నింగ్ ఇచ్చారు, ఏమైంది అన్న వివరాలకు వెళ్తే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో షాకింగ్ గానే అనిపిస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల రాజకీయాలకి సంబంధించిన విషయాల్లో రావడానికి అసలు ఇష్టపడడం లేదని, నన్ను అనవసరంగా రాజకీయాల్లో ఇంటర్ఫియర్ చేయొద్దని నేరుగా వెళ్ళి మరి సుహాసినికి చెప్పేశారట. తనకి తన అక్క సుహాసిని, కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా బాగా క్లోజ్. కళ్యాణ్ రామ్ సినిమాలో ఉన్నారు కాబట్టి బయట కనిపిస్తారు, సుహాసిని గారు లేరు కాబట్టి కనిపించరు. సో ఎన్టీఆర్ గారిని స్టిల్ ఆమె అంతగానే ఎక్కువగా ప్రాణంగా ప్రేమిస్తారు. ఈ నేపథ్యంలో సుహాసిని ఇంటికెళ్ళి ఈ విషయంపై చాలా సీరియస్ అయిపోయారట. అసలు రాజకీయాలు నాకు వద్దు, నేను రాను, మీ ఇష్టం, మీరు ఎలా డిసైడ్ చేసుకుంటారో చేసుకోండి, కానీ నన్ను అనవసరంగా ఇందులో ఇన్వాల్వ్ చేయొద్దు, నాకేమాత్రం ఇష్టం లేదు అంటూ ఎన్టీఆర్ చాలా సీరియస్గా డెసిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే గ్లోబల్ స్టార్గా మంచి పేరు సంపాదిస్తున్న ఈ నేపథ్యంలో భారీగా ఫ్లెక్సీలు పెట్టడం, దాన్ని తమాషా చేయడం, తర్వాత రాద్ధాంతం చేయడం, అనవసరంగా నా పేరుని అన్నిట్లో తీసుకొస్తూ బాబాయ్కి మావయ్యకి నా మీద కోపం తెప్పించేలా ప్లాన్ చేస్తున్నారు, ఇంత స్కెచ్లు నా మీద అవసరమా అంటూ సో తన ఫ్రస్ట్రేషన్ అంతా తన అక్క దగ్గర రిలీజ్ చేశారట జూనియర్ ఎన్టీఆర్. దీంతో దీనికి ఒకటే పరిష్కారం, పబ్లిక్గా నువ్వు ఏదైనా అనౌన్స్మెంట్ చేయాలి, రాజకీయాల్లో నీ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అంటూ నువ్వు క్లారిటీ ఇచ్చేస్తే ఎవ్వరు ఎలాంటి మాటలు తర్వాత చేయరు. సో నువ్వు ఇలాగే ఉంటే అటు బాబాయ్కి మావయ్యకి ఇబ్బంది, ఇటు రాజకీయాల్లో నీ పేరు వినపడుతుంది అంటూ సుహాసిని నెమ్మదిగా చెప్పినట్టుగా తెలుస్తోంది.